ఏలూరులో సినీ హీరోయిన్ మీనాక్షి చౌదరి సందడి చేశారు. ఏలూరు నగరానికి విచ్చేసిన హీరోయిన్ కు సీఎంఆర్ షాపింగ్ యాజమాన్యం, అంబికా సంస్థల అధినేత అంబికా కృష్ణ ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మీనాక్షి చౌదరి మాట్లాడుతూ, ఏలూరు నగరంలో సీఎంఆర్ జ్యువెలరీ షాప్లో నేటి మహిళలు మెచ్చి నచ్చే విధంగా ఆధునిక మోడల్ గోల్డ్ ఆభరణాలు అందుబాటులో ఉన్నాయని అన్నారు. ఏలూరు పరిసర ప్రాంతాల ప్రజలకు సీఎంఆర్ జ్యువెలరీ షాప్ అధునాతన ఆభరణాల గని అన్నారు. ఈ షాపు ఏలూరులో బుధవారం తన చేతుల మీదుగా పునఃప్రారంభం చేయడం తన అదృష్టమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త అంబికా కృష్ణ, చందన మోహన్ రావు, మావూరి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
నాకు ఓన్లీ ఇక్కడే ఆంధ్రప్రదేశ్ తెలుగు స్పేసెస్ లో. So thank you so much and special thanks to Ramana garu and to our very own Radhika garu. Thank you so much. Thank you for inviting me. C M R నాకు ఫ్యామిలీ లాగా ఇప్పుడు. అండ్ ఇక్కడ ఫార్టీ ఇయర్స్ ప్లస్ తో నమ్మకం, సిఎంఆర్ అంటే నమ్మకం. సో డెఫినెట్గా ఇక్కడికి రండి. అండ్ మీ పండుగ, పెళ్ళైనా, మీ గర్ల్ ఫ్రెండ్కి గిఫ్ట్ ఇస్తారా, అది అన్నీ ఇక్కడే, ఓకేనా? Thank you, thank you so much. And ఇంకొక వీడియో తీస్తే ఓకేనా? ఓకే.
వాళ్ళకి డబల్ ఓకే. సో మీనాక్షి వచ్చి వీడియో తీసుకుంటాము అంటే ఎవరు వద్దంటారు? ఒకసారి హాయ్ చెప్పండి మీరు అందరు వీడియోకి ఒకసారి. Come on everyone. Hi. Super.
Thank you.
First నుంచి.
అందరికీ నమస్కారం. అండ్ ముందుగా ఇక్కడ వచ్చినందుకు thank you so much. And నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు సిఎంఆర్ you know ఒక బ్రాండ్ అంటే ఫార్టీ ప్లస్ నమ్మకంతో ఆ, జనాలకి సర్వ్ చేస్తున్నారు. సో చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఆల్సో నేను కూడా ఒక స్పెషల్ పార్ట్ సిఎంఆర్ ఫ్యామిలీకి, నేను కూడా face of the jewellery brand C M R. So చాలా చాలా హ్యాపీ. అండ్ ఇది నా ఫస్ట్ టైం ఏలూరులో. సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. అండ్ అంటే జ్యువెలరీ కోసం చెప్పాలంటే it's one of a kind. మన ట్రెడిషన్లో, మన కల్చర్లో జ్యువెలరీ ఒక చాలా పెద్ద ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో నాకు కూడా జ్యువెలరీ చాలా ఇష్టం. I think ప్రతి అమ్మాయికి జ్యువెలరీ ఇష్టం. సో అండ్ తెలుగు అమ్మాయి స్పెషల్గా. సో పెళ్ళైనా, పండగ అయినా, అంటే బర్త్డేస్, ఏ ఈవెంట్ అయినా you will definitely have jewellery ఒక ఇంపార్టెంట్ పార్ట్. సో ఒక అమ్మాయికి, లేదంటే ఒక తెలుగు అమ్మాయికి చాలా ఇంపార్టెంట్ కల్చర్లో. సో డెఫినెట్గా ఇది వన్ స్టాప్ డెస్టినేషన్ మీకు. ఆ, ఎన్ని ఎన్ని రకాల డిజైన్స్ అయినా, క్రాఫ్ట్స్మెన్షిప్తో, క్వాలిటీతో డెఫినెట్గా సిఎంఆర్ స్టాండ్స్ అవుట్. అండ్ నేను చాలా ప్రౌడ్గా I can say that I'm a part of this ఒక ఫ్యామిలీకి, సిఎంఆర్ ఫ్యామిలీకి అండ్ జనాలకి కూడా సర్వ్ చేస్తే బెస్ట్ క్వాలిటీ, హై క్వాలిటీతో and at the best prices. So డెఫినెట్గా ఇది ఒక వన్ స్టాప్ డెస్టినేషన్. చాలా చాలా హ్యాపీ ఈరోజు ఇక్కడికి వస్తున్నాను. Thank you.
బాగా మాట్లాడా కదా రాత్రి.
ఇక్కడ ఓపెన్ చేసి ఎనిమిది సంవత్సరాలు అయింది. గోల్డ్ రెనోవేషన్ చేసాం. ఎందుకంటే ఐటమ్ అలాగే డిజైన్స్ కొత్తగా మారడం, అలాగే లేటెస్ట్గా ఇప్పుడు ట్రెండ్ తగ్గట్టుగా రెనోవేషన్ చేసి, అలాగే క్వాలిటీ గల జ్యువెలరీ ఇవ్వడం మేము సంకల్పించి మొత్తం స్టోర్ మార్చి ఇవాళ మీనాక్షి చౌదరి, అంబికా కృష్ణ గారు, అలాగే మన
లైట్ డౌన్ చేయి
సుబ్బారావు.
సుబ్బారావు రావడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మొత్తం ఏలూరు ప్రజలకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. ఎందుకంటే ఏలూరులో మేము మల్టీప్లెక్స్ చేసాం, అందరూ ఆదరించారు. సిఎంఆర్ షాపింగ్ మాల్ కట్టాం, చాలా ఆదరించారు. ఎప్పుడు మేము ఏలూరుకి కొత్తదనం చూపెట్టాలనే మా ఆశ. ఆశను ఎప్పుడు మీ ప్రజలందరూ, పరిసర ప్రాంత ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మేము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఏలూరు ప్రజలకి మేము మా మా జ్యువెలరీ షాపు, టెక్స్టైల్, మా మాల్ చూసి ఏమైనా మా ఇబ్బందులు ఉంటే మీరు చెప్పి దాన్ని సరిచేస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీనాక్షి చౌదరి సంక్రాంతికి వస్తున్నాం తోటి మన గుండెల్లోకి వచ్చేసింది. ఒక రకంగా చెప్పాలంటే అందరికీ కూడా గుండెల్లోకి వచ్చింది. నాకు ఇప్పుడే ఆశ్చర్యంగా ఉంది. నేను మామూలుగా సినిమాలో ఉన్నా కూడా నాకు అర్థం కాదు అంటే డబ్బింగ్ ఎవరు చెప్పారా అని అడిగాను ఇందాక. నేనే చెప్పానండి ఆ అమ్మాయి. నాకు చాలా ఆశ్చర్యం అయిపోయింది. ఒక పంజాబీ అమ్మాయి తెలుగులో అంత బాగా డబ్బింగ్ చెప్పిందంటే నిజంగా hats off to the Meenakshi Chaudhary. నువ్వు ఎక్కడ చదువుకున్నామంటే సినిమాలు చూసి నేర్చుకున్నాను, తెలుగు సినిమాలు చూసి. అదొక గొప్ప విషయం. అలాగే ఇప్పుడు ఎలాగైనా కష్టపడి పనిచేస్తే ఎంత స్థాయికన్నా వస్తారనే దానికి మన రమణ గారు ఒక ఉదాహరణ. సిన్సియర్గా చెప్పాలంటే నలభై ఏళ్ల అనుభవం, నలభై ఏళ్ల నమ్మకం ప్రజల్లో ఇవాళ కలిగించి, ఇవాళ సీఎంఆర్ అంటే ఒక నమ్మకం. సీఎంఆర్ దగ్గరికి వెళ్తే క్వాలిటీ బాగుంటుంది, మనం తీసేసుకోవచ్చు అనే ఒక ధైర్యం. ఎందుకంటే జనరల్గా మగాళ్ళ కంటే కూడా ఆడోళ్ళు చాలా పాజిటివ్గా ఉంటారండి. వాళ్ళు ఈ రంగు చీరకి ఈ అచ్చే కావాలని మైండ్లో పెట్టుకుని వస్తారు. వచ్చి ఆ చూపించేవాడు సావదొబ్బుతారు అయ్యే వరకు, ఆ చీర దొరికే వరకు. అలాగే నగల్లో కూడా వాళ్ళు అనుకున్న మూడు వచ్చే వరకు, వాళ్ళు అనుకున్న ఐడియా వచ్చే వరకు రావాలంటే చాలా మోడల్స్ కావాలి. అన్ని మోడల్స్ మెయింటైన్ చేయాలంటే డబ్బు కావాలి. అంత డబ్బు కావాలి, అంత ఎస్టాబ్లిష్మెంట్ కావాలంటే అది రమణ గారికే సాధ్యమైంది, సీఎంఆర్ రమణ గారికే సాధ్యమైంది. నిజంగా చెప్పాలంటే అది చాలా గొప్ప విషయం. అలాగే ఈవేళ ఏమైందంటే ఒక మంచి చెయ్యి, ఒక గోల్డెన్ టైము, గోల్డెన్ పీరియడ్ నడుస్తున్న వాళ్ళతోటి ఓపెన్ చేసడం మాకు అదృష్టం. ఇవాళ గోల్డెన్ పీరియడ్, గోల్డెన్ చెయ్యి ఇవాళ మా మీనాక్షి చౌదరి. నిజంగా చెప్పాలండి ఈ టైంలో ఆ అమ్మాయికి రావటం అనేది కూడా ఒక రకంగా కలిసి వచ్చే అదృష్టం. నిజంగా చెప్తున్నాను, ఏలూరికి ఒక మణి. ఏలూరులో ఇదివరకు ఎలాగ ఉండేదంటే బస్ స్టాండ్ బస్ స్టాండ్ అనేవారు. ఇవాళ ఎలా అయిపోయిందంటే ఎస్విసి మాల్ ఎస్విసి మాల్ అంటున్నారు. ఇవాళ అదే దాన్ని ఏమంటారు, చంద్రమాల్ చంద్రమాల్ అంటున్నారు, C M R mall C M R mall C M R mall అంటున్నారు. ఆ రకంగా పేరు వచ్చేసింది. ఇవాళ బస్ స్టాండ్ పోయి సీఎంఆర్ మాల్ అనే సెంటర్ అయిపోయింది. ఇవాళ సీఎంఆర్ ఇక్కడ సెంటర్ అయిపోయింది. నిజంగా చెప్పాలంటే ఏలూరికి ఒక మణిమకుటం లాంటి అద్భుతమైనటువంటి మాల్ కట్టినటువంటి మా రమణ గారికి నేను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను.
అలాగే ఆయన మాల్ కట్టిన తర్వాత, ఆయన సినిమాల్స్లోకి వెళ్ళిన తర్వాత మామూలు థియేటర్ కంటే మొత్తం మానేసి మా థియేటర్కి వెళ్తున్నాం, లేకపోతే బయట ఇక్కడికి వెళ్తున్నాం సినిమాకి. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత అంతకుముందు ఏమో నాకు తెలియదే కానీ నాకు నిజంగా బర్గర్ అలవాటు అక్కడి నుంచే నిజంగా చెప్పాలంటే. ఎనీహౌ ఒక మంచి మాల్ కట్టారు, ఒక మంచి బంగారు షాపు, బట్టల షాపు వ్యవహారం చేశారు. ఎప్పుడు కూడా మన చౌదరి చెప్పినట్టుగా, మీనాక్షి చౌదరి చెప్పినట్టుగా ఆడవాళ్ళకి ఎప్పుడు బంగారం అంటే ఇష్టము. ఆ బంగారంతో వాడు సింగారం, వాళ్ళకి అదే వాళ్ళకి బంగారం. ఆ రకంగా వాళ్ళు ఎప్పుడు ఉంటారు కాబట్టి వాళ్ళని ఆడవాళ్ళందరికీ నచ్చే విధంగా, మెచ్చే విధంగా తక్కువ రేట్లో తక్కువ ధరకి క్వాలిటీ క్వాలిటీ రావాలంటే సిఎంఆర్ మాల్కి రండి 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 ఖచ్చితంగా నేను చెప్తాను, నమ్మకంతో చెప్తున్నాను. ఇది నమ్మకంతో చెప్తాను, పూర్తి విశ్వాసంతో చెప్తున్నాను. రమణ గారి మీద ఉన్న నమ్మకం నాకు అలాంటిది. I wish all the best Ramana గారు, I wish all the best. Thank you.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.